కరీంనగర్ నుంచి సిరిసిల్ల వెళ్లే మార్గంలో ఏ లారీ అయినా ఈ ఆలయం వద్ద ఆగే వెళ్తుంది. తన వాహనాలకు పూజ అంటే ఈ ఆలయం గుర్తుకు రాక తప్పదు. ఇంత ప్రసిద్ధి చెందిన ఆలయమైనా ఇంకా చరిత్ర ఎవరికి తెలియకపోవడం ఏంది? జై శ్రీరామ్ స్వాములు. ఈరోజు మనం రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో ఉన్నటువంటి అగ్రహారంలో ఉన్నటువంటి జోడన్మాన్లు ఈ హనుమంతుని టెంపుల్ అనేది వాహన పూజకు ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయము. ఈ ఆలయంలో ఉన్నటువంటి ఇక్కడ వాహన పూజలు ఏ వాహనమైనా పూజలు జరిపిస్తే వాళ్ళకి అడ్డంకులు ఉండయని నమ్మకం. ఆలయ స్థల పురాణాన్ని తెలుసుకున్నట్టయితే ఈ ఆలయంలో ఉన్నటువంటి జోడన్మాన్లు ఈ కరీంనగర్ డిస్టిక్ చెందిన శెట్టి రాకేష్ అనే ఒక వ్యాపారవేత్త తన లారీలో బెల్లం లోడుతో వెళ్ళి కామారెడ్డి పోయే దారిలో ఉన్నటువంటి అగ్రహారం, ఇప్పుడు ప్రస్తుతం అగ్రహారం ఉన్నది కదా, ఈ ప్రదేశంలోనే అతని లారీ అనేది సడన్గా ఆగిపోయింది. అయితే అతను అదే రాత్రి ఇదే ప్రదేశంలో పడుకోవడం జరిగింది. పడుకున్నప్పుడు హనుమంతుడు తన కలలోకి వచ్చి ఈ ప్రాంతంలోనే ఒక గడ్డి పొదలో ఉన్నానని చెప్పి కల నుంచి వెళ్ళిపోయిండు. దాని తర్వాత అతను మార్నింగ్ లేసుడుతోనే అక్కడ కలలో వచ్చింది నిజమా కాదా అని తెలుసుకునేందుకు ఇక్కడనే ఉన్నటువంటి ఒక గడ్డి పొదలో ఆ విగ్రహం కోసం వెతకగా ఇక్కడ రెండు హనుమంతుని విగ్రహాలు అయితే దర్శించడం జరిగింది. ఒకటేమో భక్త హనుమంతుడు, ఒకటేమో వీర హనుమంతునిగా ఇప్పటికీ పూజలు అందుకుంటున్నాయి. ఇక్కడ మరొక స్పెషాలిటీ ఏంటంటే ఈ మార్గంలో వెళ్ళే లారీలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఈ హనుమంతుని మహత్యం తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయం దగ్గర ఏ పని మీద వెళ్ళినా కూడా ఒక కొబ్బరికాయ తీసుకొని పోయి అక్కడ కొబ్బరికాయ కొడతారట. వాళ్ళ నమ్మకం అది. ఏ పని చేసినా కూడా వాహన పూజలకైనా వాహనాల మీద ఎటు వెళ్ళాలనుకున్నా ఇక్కడ పూజించిన తర్వాతనే వెళ్తారని కొంతమంది నమ్మకం. వారందరి నమ్మకం ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు అనేటివి ఒక లారీ డ్రైవర్ కలలోకి హనుమంతుడు వచ్చి చెప్పిన కారణంగా అప్పటి నుంచి ఈ లారీ డ్రైవర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి హనుమంతుని పూజిస్తున్నట్టు అంటున్నారు. అదేవిధంగా ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే ఎక్కడా లేని విధంగా జోడన్మాన్లు, రెండు హనుమంతుని విగ్రహాలు తెలంగాణ వ్యాప్తంగా ఈ ఒక్క ప్రాంతంలో మాత్రమే రెండు హనుమంతుని విగ్రహాలు అయితే కనిపించడం జరుగుతాయి. అదేవిధంగా ఈ ఆలయం అనేది మంది కోరికలు తీర్చినట్టు చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయ చుట్టూ ప్రదక్షిణాలు 108 ప్రదక్షిణాలు చేసినట్టయితే ఈ మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుందని నమ్మకం. ప్రస్తుతం 2024 పెద్ద జయంతికి వేసుకునే స్వాములకు ఈ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈవినింగ్ టైం ఎవరైనా నిడిదకు వచ్చేవారు కావచ్చు, 8 లోపే గుడి అనేది క్లోజ్ అవుతుంది. అదేవిధంగా ఈ ఆలయంలో ఉన్నటువంటి మనకు ఆ నైట్ టైం స్టే చేసేటందుకు ప్రస్తుతం 5వ రోజు నుంచి లోపలికి అలో చేస్తున్నారు. అంతకు ముందుకు అంటే మేము మూడో రోజు కావచ్చు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో పడుకోవడానికి అనుమతించలేదు, బయటనే పడుకోబెట్టిర్రు. అదేవిధంగా ఇప్పుడైతే ప్రస్తుతం లోపలికి వెళ్ళి పడుకునే అవకాశం ఉంది. వెళ్ళే వాళ్ళు ఇక్కడికి వెళ్ళి హనుమంతుని దర్శించుకోవచ్చు. అదేవిధంగా మంచిగా అక్కడ నిద్ర కూడా చేసే అవకాశం ఉంది. స్వాములు ఈ వీడియో మెయిన్ తీయటానికి గల కారణం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ హిస్టరీ అనేది చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే ఈ జోడన్మాలు చాలా ఫేమస్, కానీ చరిత్ర అనేది చాలా తక్కువ మందికి తెలిసింది. అందువల్లనే ఇవి వికీపీడియాలో కూడా చూశాను, దీనికి సంబంధించిన చరిత్ర దొరకలేదు. చాలా వరకు వెతకంగా ఒక వెబ్సైట్లోనైతే ఈ దీనికి సంబంధించిన స్టోరీ అయితే దొరికింది, దాన్నే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో తక్కువ సమయం, అదేవిధంగా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉన్నది. అదేవిధంగా చాలా వీడియోస్ పెండింగ్లో ఉన్నాయి. ఎందువలన అంటే మార్నింగ్ లేస్తే వేరే వేరే టెంపుల్స్ తిరగడం, అదేవిధంగా ఆ ఆలయాలు తిరిగిన తర్వాత అక్కడనే మళ్ళీ దర్శనం చేసుకునేందుకు చాలా సమయం అవుతుంది. అదేవిధంగా మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఎడిటింగ్ చేద్దామంటే వేరే ప్రాంతానికి వెళ్ళి స్టే చేసుడు, అంటే టెంపుల్స్లలో స్టే చేసుడు ఉంటుంది. దాని కారణంగా కొంచెం టైం దొరుకుతలేదు. కానీ హనుమాన్ జయంతి లోపు చాలా దాదాపుగా వీడియోస్ అన్ని అప్లోడ్ చేయాలని చూస్తున్నా. కంపల్సరీ అప్లోడ్ చేస్తానికి ట్రై చేస్తా. Thank you very much.